ఉన్నప్పుడు మొగుణ్ణి గానిందా?
అయ్యో, ఎందుకే పోరి గట్ల మాట్లాడతావు? వాళ్ళు మంచిగానే ఉండే వాళ్ళ మొగలు, వాళ్ళకేమైందే?
ఇది చేసిన పాపాలకే ఆ లింగన్న చచ్చిపోయిండు. ఇది చచ్చినా అయిపోవు.
ఏం పుట్టిందే పోరి నీకేమో గట్ల మాట్లాడబడుతుంది?
అప్పట్లా నా మొగంతోటి ఉండలేదా ఇది? నా మొగన్ని నాకు కాకుండా చేసింది. నా మొగన్ని దాని దిక్కు మలుపుకొని, నా మొగడు నాతోటి మాట్లాడకుండా, నా చుట్టూ తిరగకుండా నా బతుకును ఎంత ఆగం చేసింది. అదే పాపం ఇప్పుడు దానికి అది కొట్టింది.
ఏ రమా, ఈసారి అన్నావు గాని ఇంకోసారి అనకే ఈ మాట.
ఎందుకు అనకంటన్నవే? ఆమెకి ఏదో బాధ అనిపించింది, అనవచ్చు.
బిడ్డ, ఇప్పుడు ఒకళ్ళు లోతుల పడ్డరని వాళ్ళ మీద మనం 100 నిందలు వేయొద్దు, అది మనకు పాపం తగులుతుంది.
నేను నిందలెందుకు ఎత్తా నర్సక్క? నువ్వు చూడలేదా? ఊరంతా తెలియలేదా? పంచాయతీలు కాలేవా?
అవునే, నీ మొగంది కూడా తప్పున్నది కదా. నీ మొగన్ని నువ్వు కరెక్ట్ పెట్టుకున్నాక నీ మొగడు దీని దగ్గరికి ఎందుకు అత్తడే?
ఇక కరెక్ట్ పెట్టుకున్నాడు అంటే ఊకే వాడిని పట్టుకునే ఉంటామా ఏంది? వాడు పొలం కాడికని పోతాడు, అటని పోతాడు, ఇటని పోతాడు. వాడిని ఎంబడ మనం తిరగలేం కదా. వాడు గిసొంటి కథలు ఏనక ఏం చేస్తుండో మనకేమెరక? ఆ?
అయితే అయితే అయిందేదో అయిపోయింది. ఇప్పుడు ఎవరి సందర వాళ్ళు ఉంటారు. ఆ పోయిన వాటి గురించి ఎందుకు తవ్వుకునుడు చెప్పు? ఆ ఇద్దరిది తప్పు ఉంది, ఇద్దరిది జరిగిపోయింది, అయిపోయింది. దీని సంసారం దీనికి అయింది, నీ సంసారం నీకున్నది. ఇప్పుడు మళ్ళా పోయిన అని గుర్తు చేసుకుంటా బాధపడు ఎందుకు? దాని బతికే మంచిగా లేదు పాపం, ఇప్పటికే ఏడు సత్తాంది, ఇంకెందుకు దాన్ని అనుడు చెప్పు?
అయ్యో నర్సక్క, ఆమెనంటే నీకు బాగానే కోపం వస్తుంది.
కోపమని కాదే, ఇప్పుడు అది ఓ ఆపదలుంది, దాన్ని మనం బాధ పెట్టుడు ఎందుకు చెప్పు? ఇప్పుడు ఒక్క చేతితోనే సప్పట్లు రావు కదా, రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు వస్తాయి. అట్లాంటప్పుడు రెండు చేతులు కలిసినాయి కాబట్టి వాళ్ళది ఏదో తప్పు జరిగింది, అయిపోయింది. అటు నీ భర్తది ఉంది, ఇటు దీనిది ఉన్నది, అది అయిపోయింది కదా. అయిపోయిన ముచ్చట్ని ఊకే ఇట్లా ముందుకు తీసుకురాకు, ఊకే శాపనార్థాలు పెట్టకు. దాని బతుకు పాడదాని, దాని బతుకు మంచిగా లేదు. ఇప్పుడు అది మంచిగా ఉండి అలా పిల్లల్ని చదువుకుంటేనే అదన్నట్టు. పిల్లలు ఉన్నారు, పసి పిల్లలు, ఎందుకే రమా అనవసరంగా అనుడు?